చాదర్ ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డిసిపి మన గన్ మ్యాన్ వెళ్తుంట సమయంలో ఒక రౌడీ శేఖరు కాలపత్త రౌడీ శేఖరు మరియు ఒక ప్రాపర్టీ అఫెండరు ఒక మొబైల్ తెప్పి జరిగింది చూసి మన డిసిపి ఆమె గన్మ్యా పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమిడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితో దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టేబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజూరీ అయిపోతున్న సమయంలో మా డిసిపి చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు రౌండ్ ఫైర్ తో ఆ ఒంజు కావడం జరిగింది ఒక బుల్లెట్ చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమీడియట్లీ మా డీసీపీ ఆయన గన్మెన్ ను ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ తో ఇమిడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది మన డీసీపీ కూడా మరియు ఆయన గన్మెన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాళ్ళు కూడా కొంత అస్వస్థతకి గురి కావడం జరిగింది వాళ్ళు కూడా ఇమిడియట్లీ ఇమిడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాన్ని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరూ కూడా ఆనే గురించి ఎవరు ఈయన అఫెండరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజురీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆమె నేటివ్ ఆఫ్ కామాటిపూరా బట్ ఆమె సీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఆఫెన్సెస్లో ఆమె మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడి కూడా మనం ప్రయత్నించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడి వల్ల దాదాపు రెండు సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది అంతకుముందు కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్ అఫెన్సెస్ లో అది కాకుండా ఎక్స్టార్షన్ కొన్ని చోట్ల వెపన్స్ తో కూడా అనే ఈ నైఫ్ ట్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్లీ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి కోసం కూడా మనము మన పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది గుర్తించారు సార్జింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఆయనకు ఫైరింగ్ కావడం జరిగింది సార్ మొబైల్ ఎక్కడ జరిగింది ఎక్కడ ఆఫెన్స్ కోసం వచ్చినట్లు ఉన్నారు ఆ లోనే మన మన ఇక్కడ ఈ దారిలో వెళ్తున్న సమయంలో ఆయనకి నేరంకి పాల్గొంటున్నారని చెప్పి ఆయన కనిపించిన తర్వాత మన వాళ్ళు డీసీపీ గన్మ్యా వెహికల్ నుంచి దిగి ఆయన పడుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది కొంచెం నేత దగ్గర స్టమక్ దగ్గర కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్ గుర్తించారు ఇమిడియట్లీ అందుకు వాళ్ళకి స్కానింగ్ అంతా ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఇంజరీ ఆగి ఉంటాం అని చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు అందుకు వాళ్ళకి మొత్తం స్కాన్ ప్లస్ వాళ్ళకు ఎక్స్రే తీయనని చెప్పి చెప్పడం జరిగింది అనే రీసెంట్గా ఆల్మోస్ట్ ఐ థింక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో వచ్చినట్లుంది లాస్ట్ ఒకేన్స్ అయిన తర్వాత ఎందుకంటే పీపీ పైన ఈ మధ్యలో కూడా అయితే డైరెక్ట్ అయినట్లు ఉన్నారా సార్ ఉమరాన్ సార్ రౌడీ షీటర్ అని అంటున్నారు ప్రత్యేకంగా మొబైల్ షాటింగ్ సంబంధించి ఏమైనా ముఠాను ఏర్పాటు చేశాడా అది ఇంకా ఆయన మనం ఎన్క్వైరీ ఇద్దరు దొంగలు ఉంటున్నారు ఆ ఇద్దరు దొంగలు ఆయన ఇంకోటి వాడిని పట్టుకున్న తర్వాత అదేవిధంగా ఈయన కూడా అంతకుముందు ఎవరెవరితో ఒపెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది మీ అందరు కూడా నేను కోరితే ఇప్పుడు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు అంతకుముందు ఎన్ని ఇరవై ఆఫెన్స్లు ఎవరితో చేసి కలిసి ఈ దొంగతనం చేశారు ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకొని ఎక్కడే బెదిరించారు అనే పైన మనము డీటెయిల్ గా ఎంక్వైరీ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక అఫెన్సెస్ కు గురి అవుతున్నప్పుడు డెఫినెట్లీ మా పైన కూడా ఆయన దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైర్ చేయాల్సిన అవసరం వస్తుంది ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీస్ కూడా ఫైరింగ్ చేయాల్సిన వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటన మన కాస్టబుల్ ఆల్మోస్ట్ ఇంజరీ అయ్యే ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజూర్ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా మనము యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఈ రోజు అసలు ఎక్కడ మొబైల్ స్నాచింగ్ జరిగింది నుంచి అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎన్క్వైరీ చేస్తున్నా మన వాళ్ళు ఎందుకంటే ఆల్రెడీ చీట్ అయిపోయింది ఆల్మోస్ట్ తర్వాత మనకి ఇంజర్ అయిన తర్వాత నేను కూడా మన టీమ్స్ అలర్ట్ చేశాను మన ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది కూడా వచ్చింది సో అందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని చెప్పి మనం ఒకసారి ఎన్వైరీ చేసిందో నీకు అది అక్యూస్ దగ్గర దొరకలేదు అది చూడాలి ఎందుకంటే అది బాగా ఏరియాలో అని అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి తిరుగుతుంటూ వచ్చారు కదా డెఫినెట్లీ ఎక్కడో పడి ఉంటుంది డెఫెన్లీ మనం అది రికవర్ చేయడానికి ప్రయత్నం సార్ హైదరాబాద్ సిటీగా మీరు ఎట్లా స్నాచర్లకు ఎలాంటి వచ్చారు చెప్తున్నారు డెఫినెట్లీ మనం ఇప్పుడు చూసి ఉంటారు కదా ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు ఎక్కడైనా ఇలాంటి మొబైల్ టైప్ అఫెన్స్ చేసిన ప్రయత్నం చేసినప్పుడు అదేవిధంగా ప్రజలను పెద్దడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదంటే ప్రజల పైన వచ్చినప్పుడు డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది సో అదే ఇక్కడ జరిగింది ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు ఆ గన్ మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా ఇంజుర్ అయిన అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాను ప్రజల సంక్షేమ కోసము ప్రజల ఒక భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది హైదరాబాద్ పోలీస్కి మంచి చాలా గొప్ప చరిత్ర ఉంది డెఫినెట్లీ అది కాపాడుకోవడానికి ప్రజలు కూడా

అక్కడ హాస్పిటల్కి వెళ్ళాలి మన వాళ్ళు బాగానే ఉన్నారు లేదా చూసుకున్నాను కూడా మనం షిఫ్ట్ చేశాను మళ్ళీ మన క్లూజ్ టీమ్ వచ్చింది సో మనం ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అది చేసిన తర్వాత మీకు క్లియర్ కట్ ప్యాక్స్ ఉన్నాం వెపన్స్ కేసు ఉంది నైఫ్ ఉన్న కేసెస్ ఉన్నాం రెండు సార్లు అందుకు మనం కూడా ఓకే సార్